వినపట్ల.
ప్రకటింపవలెను.
ప్రకటింపవలెనని.
ఇందు నిమిత్తమే నేను పంపబడితినని.
ఇందు నిమిత్తమే నేను పంపబడితిని.
పంపబడితినని వారితో చెప్పెను.
ఎవరు ఎందుకు వచ్చాడంటే యేసుక్రీస్తు వారు రాజ్య సువార్తను ప్రకటించుటకు ఈ లోకములోనికి నేను వచ్చితిని. రాజ్యం ఎవరిది? దేవునిది. దేవుని రాజ్యాన్ని ఏం చేయాలనుకున్నాడంటే ఆయన విస్తరింపజేయాలనుకున్నాడంట. విస్తరింపజేయాలి. గొప్ప ప్రపంచమంతా కూడా దేవుని ఆలోచనలతోనే నిండిపోవాలనుకున్నాడంటే యేసుక్రీస్తు వారు. ఆయన ఆలోచన చేశారా? ప్రపంచవ్యాప్తంగా దేవుని రాజ్యమును ప్రకటించుటకు నేను ఈ లోకములోనికి వచ్చితినని, పంపబడితినని. దేవుడు నన్ను ఎందుకు పంపించాడంటే, ఇదిగో నాయన నా రాజ్యాన్ని స్థాపించు భూలోకములో అన్నాడు. ఈరోజు భూలోకంలో అనేకులు తమ రాజ్యాలు స్థాపించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. బీజేపీ సర్కార్ అంట, జేడీఎస్ సర్కార్ అంట, కాంగ్రెస్ సర్కార్ అంట. మా రాజ్యం వేరు, మీ రాజ్యం వేరు, మా దేశం వేరు, మీ దేశం వేరు, మా రాష్ట్రం వేరు, మీ రాష్ట్రం వేరు. కొట్టుకుంటుంటే దేవుని రాజ్యాన్ని, అందులో దేవుని రాజ్యాన్ని విస్తరింప చేయాలనుకున్నాడు. రాజ్యాల మీద రాజ్యం పడి కొట్టుకొని చచ్చిపోతుంటే జనాల్లో, ఆ జనాలందరినీ రక్షించి ఏమనుకున్నాడంటే దేవుని రాజ్యమును స్థాపించాలనుకున్నాడంటే యేసుక్రీస్తు వారు ఇక్కడ. దేవుని రాజ్యం అనగేది? దేవుని రాజ్యం అనగేది సంఘం. సంఘ స్థాపన చేయాలనుకున్నాడు. అందుకే అంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఎక్కడ యోహాను రాసిన సువార్తలో మనము పిలాతు రాజు దగ్గర మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు వారు. నీవు రాజువా అని అడిగాడు. ఎవరు అడిగారమ్మా?
పిలాతు.
పిలాతు అడిగాడు. ఎవరిని? యేసుక్రీస్తుని. నీవు రాజువా, రాజ్యస్థాపనకు వచ్చావా అంటే, నీవన్నట్టు నేను రాజునే, నీవన్నట్టు నేను రాజునే, కానీ నీ రాజ్యం వేరు, నా రాజ్యం వేరు. నీ రాజ్యంలో కొట్లాట్లుంటాయి, గొడవలుంటాయి, అల్లర్లుంటాయి, నరుక్కోటాలు, పొడుచుకోటాలు, చంపుకోటాలు ఉంటాయి నీ రాజ్యంలో. నా రాజ్యంలో ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, ఆశా నిగ్రహం ఇవన్నీ ఉంటాయి. ప్రేమ ఉంటుంది నా రాజ్యంలో. నా రాజ్యంలో ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించే మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉంటారు. నీ రాజ్యంలో చెంపకు చెంప, దెబ్బకు దెబ్బ, కాలుకు కాలు నరికే వాళ్ళు నీ రాజ్యంలో ఉంటారు. పిలాతు రాజ్యం అంటే ప్రపంచ రాజ్యాలన్నీ అవే కదా. ఈ దేశం మీద బాంబు వేశాడు అనుకోండి, ఈ దేశం వాడు ఆ దేశం మీద బాంబు వేస్తాడు అంతే. పాకిస్తాన్ వాడు మన మీద ఒక బాంబు వేశాడు అనుకో, ఈ మన దేశం వాడు వాడి మీద ఒక బాంబు వేస్తాడు అంతే. కొట్టుకోవటాలు, నరుక్కోటాలు, పొడుచుకోవటాలు వీళ్ళది. కానీ నా రాజ్యం నా తండ్రి స్థాపించమని నన్ను పంపాడు కదా, ఆ రాజ్యం ఎలాంటిదంటే నీతి రాజ్యం. ఆ నీతి రాజ్యాన్ని సమాజంలో స్థాపించుటకు నేను పంపబడి ఉన్నాను అన్నాడు.
వచ్చిన ఉద్దేశం అంటే ఇదిగో దేవుని రాజ్యంగా నేను ఈ సమాజాన్ని మార్చాలి అనుకున్నాడు యేసుక్రీస్తు వారు. ఎంత గొప్ప ఆలోచన ప్రణాళికలు పెట్టుకుని ఈ లోకానికి వచ్చాడు చూడండి ప్రియులారా. పాపులను రక్షించడానికి వచ్చాడంట ఆయన, బీదులకు సువార్త ప్రకటించడానికి వచ్చాడంట ఆయన. తర్వాత
అపవాదిని చితకదొక్కటానికి,
అపవాది క్రియలు లయం చేయడానికి వచ్చాడంట ఆయన.
దేవుని రాజ్యం
దేవుని రాజ్యాన్ని విస్తరింప చేయడానికి ఆయన వచ్చాడంటే ఈ లోకానికి. ఏమండి, దేవుని రాజ్యాన్ని స్థాపించాలని ఎంతో ప్రయత్నం చేశాడు, ఎంతో ప్రయాసపడ్డాడు ఆయన. తెలుసా మీకు? అందరినీ దేవుని పిల్లలుగా మార్చేయాలి. అపవాది సంతానముగా మార్చబడిన ఈ లోకాన్ని, అపవాది క్రియల చేత బ్రతుకుచున్న ఈ లోకాన్ని, అపవాది చేత బంధింపబడిన ఈ లోకాన్ని విడదీసి, విడుదల పొందించి, వాళ్ళకి రక్షణ మార్గాన్ని ఏర్పరిచి, అదిగో దేవుని రాజ్యములో స్థాపించాలనుకున్నాడంట. దేవుని రాజ్యములో నిన్ను ప్రవేశింపజేయాలనుకున్నాడంట. యేసు చేసిన మంచి కార్యాలు తప్ప చెడ్డ కార్యాలు ఎప్పుడున్నా చెప్పండి. యేసు ఏదైనా చెడు చేశాడా ఈ లోకానికి? యేసు ఏదైనా చెడు ప్రవర్తన ప్రవర్తించండి అని ఎక్కడైనా నేర్పించాడా? కొట్టుకోవద్దండి, తిట్టుకోవద్దండి, బాగుండండి, మంచిగా ఉండండి, పరలోకానికి మీరు ఎప్పుడో ఒక కాలం చనిపోతారు, చనిపోయిన తర్వాత దేవుని లోకానికి మీరు వెళ్ళాల్సిందే, ఇక్కడోళ్ళు కాదు మీరు. ఒకవేళ మనం ఇక్కడోలే అనుకున్నాం అనుకోండి, ఇక్కడే ఉన్నామనుకోండి, చావెందుకుందో చెప్పండి? మనం చచ్చిపోతామా? చచ్చిపోతాం కదా, మరి ఏదో ఒక రోజు చచ్చిపోతాం కదా. మనకంటే ముందున్న వాళ్ళు చచ్చిపోయారు కదా, మనం కూడా చచ్చిపోతాం కదా. అంటే మనది ఈ లోకం కాదు, మనది పరలోకం అని చెప్పడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన రాజ్యంలో సమాధానము, శాంతి ఉంటుంది. ఆ రాజ్యానికి మీరు ప్రవేశింపజేయాలి. మీరు ప్రవేశించాలంటే మీలో ఉంటున్న దుష్టక్రియలు లయం చేయాలి. ఆ దుష్క్రియలు తీయటానికే వచ్చాను అన్నాడు యేసుక్రీస్తు వారు. ఎందరో జీవితాలు మార్చుకుంటున్నారు ఈ రోజు ప్రియులారా. ఎందరో ఎందరో జీవితాలు మారిపోతున్నాయి. ఎందరో యేసుక్రీస్తు దగ్గరకు వస్తున్నారు, ఎందరో రక్షణ పొందుకుంటున్నారు, ఎందరో పాపాల నుండి కడిగింపబడుతున్నారు, ఎందరో యేసులోనికి వచ్చేస్తున్నారు ప్రియులారా. దీని అంతటికి కారణం యేసు దేవుని రాజ్య సువార్తను ప్రకటించుటకు ఈ లోకంలోనికి ప్రవేశించాడంట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక్కసారి మీరు ఆలోచించాలని మనవి చేసుకుంటున్నాను. ఆలోచించుకోండి ప్రియులారా. మత్తయి రాసిన సువార్త 20వ అధ్యాయం 28వ వచనం. 20వ అధ్యాయం 28వ వచనం. ఆయన ఈ లోకానికి వచ్చాడు చూడండి, ఆయన ఏం చేశాడు చూడండి.
అలాగే
అలాగే
మనుష్య కుమారుడు.